హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎప్పుడు ఆర్గానిక్ కూరగాయలేనా? అప్పుడప్పుడు మనం పళ్ళు కూడా తినాలి కదా. నాకైతే చిత్తూరు జిల్లా నుంచి చక్కటి మామిడి పళ్ళు అయితే వచ్చాయండి రావులపాలెం బస్కి. చూసారా, ఇలా వివరంగా రాసి పంపించారు. ఇది పంపించిన వారు హర్ష అని వారు సదుం నుంచి వచ్చాయండి. ఇవి ఆర్గానిక్ పంట. అయితే మన బుజ్జి తోట స్టోర్ నుంచి కొన్ని ఎరువులు అయితే పంపించాను ఈ మామిడి తోటకి. అయితే ఇవి నేనైతే మా ఫ్రెండ్స్కి బుక్ చేశానండి. ఎలా ఉంటాయో అని మేము ముగ్గురం కలిసి ఆర్డర్ అయితే పెట్టాము. కాయలు అయితేనండి సూపరు. ఈ పెద్ద సైజు మల్లికాటండి, ఇదేమో కలేపాడటండి. ఈ పేర్లు చాలా విచిత్రంగా ఉన్నాయి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మల్లిక కంటే ఈ చిన్న సైజు కాయ నాకు చాలా బాగా నచ్చింది. వీటిని చూస్తుంటే నోరూరిపోతుందండి. అయితే ఈ కాయల్ని చెట్టు నుంచి కోసి అలా నేరుగా మన ప్యాకింగ్ చేసి పంపించారండి. కావు వేయటం కానీ ఏమీ చేయలేదు. ఈ బాక్సులోనే మనకి పేపర్ చుట్టి పెట్టారు కదా, ఇక్కడే మనకి కలర్ అయితే వచ్చేసింది. మేము తెచ్చాక 4 రోజులు పక్కనైతే పెట్టామండి. పెట్టగానే కలర్ అయితే ఫుల్గా వచ్చింది. చూడటానికి చాలా బాగుంది. అయితే నేను ఇది కొనటానికి కారణం మన దగ్గరే ఈ మామిడి తోటకే ఆర్గానిక్ ఎరువులు అయితే తీసుకున్నారండి. అందుకే నాకు నమ్మకం కలిగి నేనైతే ఆర్డర్ పెట్టానండి. సూపర్గా ఉంది. మనం కొనేవి అన్నీ కూడా పండించడం ఒక ఎత్తు అయితే ఈ పంట మొగ్గటానికి మనకి బ్యాటరీ వేసి ముగ్గిస్తున్నారండి. అది చాలా డేంజరు. అది మనం తినేస్తున్నాం కూడానే, అది ఎంత కడిగినా పోదు. ఇలాంటివి ఎప్పుడైనా మనకి అవకాశం కుదిరితే కొనుక్కోవటం మంచిది కదా. నాకైతే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. మనకెవరికైనా కావాలి అనుకున్న వారు నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, వారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకా ఒక 10-15 రోజుల వరకు ఈ మల్లిక అయితే ఉంటుందటండి. మనం ప్రతి తినే వస్తువుని కూడా ఆచితూచి తింటున్నాం కదండి. అలానే సంవత్సరానికి ఒక్కసారి దొరికే ఈ పళ్ళుని మనం ఎక్కువగా కొనుక్కుని తింటూ ఉంటాము. ఇది బ్యాటరీ లేకుండా మనకి ఇలా ముగ్గి అమ్మే వాళ్ళే లేరండి. మనకు మనమే తయారు చేసుకుందాము. అయితే ఒక 4 రోజులు మాత్రం ఇలా వచ్చాక ఈ బాక్స్ని నేను పక్కనైతే పెట్టానండి. చక్కగా రంగు వచ్చింది, తినటానికి చాలా బాగుంది. ఇది నేను తిన్నాకే వీడియో చేస్తున్నాను. మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చక్కటి పళ్ళుని మన పిల్లలకే ఒక రూపాయి ఎక్కువైతే 4 పళ్ళు కొనుక్కునే చోట్లో మనం 2 తిందాము, ఏమయ్యింది?
మంచి పళ్ళు రెండు తింటే చాలు కదండి. ఈ మల్లిక అన్నయ్య మాత్రం కాయలు కొయ్యగానే పంపించారండి, పచ్చగా ఉన్నాయి. ఆ కాయ కాస్త ఎంత మంచి రంగు వచ్చిందో చూడండి. నేను ఎండుగడ్డిలో మేము ముగ్గేసుకుంటామండి ఎప్పుడూను తోటలోంచి కోసుకుని. అలాంటిది పేపర్ చుడితే ఎంత బాగా వచ్చింది చూసారా. చక్కటి పండు, తియ్యటి ఈ రుచి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, మీకు అందరికీ తెలుసు కదా. ఎన్నో రకాలుగా మామిడి పండుని అయితే వాడతాము మనం. ఈ కాయల్ని చక్కగా పిల్లలకి పెట్టడానికి ఏ ఇబ్బంది లేదు కదండి. నేనైతే మామిడికాయతో తాండ్రైతే వేస్తానండి. అలానే మామిడికాయ జ్యూస్ చేసుకుని నిలవ డ్రీపిజ్లో పెట్టి కూడా మనం కొన్నాళ్ళు వాడుకోవచ్చు ఈ జ్యూస్ని. ఈ మొత్తం ఇవన్నీ కూడానండి మనకి ఇవి కోసుకుని తినొచ్చండి, కండగా ఉంది. ఇవి మాత్రం మనం జుర్రుకుని తింటేనే బాగుంటుంది. బుజ్జి బుజ్జి కాయలు చూడటానికి నీలం కాయల్లా ఉన్నాయండి, చాలా బాగుంది. అయితే నాకు ఫస్ట్ ఫస్ట్ తెలుసుంటే నేను ఫస్టే బుక్ చేసుకుందును. అప్పటికి మనకి అబ్బాయి పరిచయం లేరండి. అబ్బాయి పేరు హర్ష. మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకున్న వారు కాంటాక్ట్ అవ్వండి. కాయలు కూడా ఎన్నో లేవట్టండి. మీకు తినాలి అనుకున్నవారు ఆర్గానిక్ పండు చక్కగా మీరు తెచ్చుకుని ఒక 4 రోజులు పక్కన పెట్టి అప్పుడు మాత్రమే తినండి. ఎందుకంటే మనకి అక్కడి నుంచి రవాణాలోంచి వస్తాయి కదా, మనకి పచ్చివే పంపిస్తారండి ఆ బాక్సుల్లో పెట్టి. చూసారా, నేనైతే ఆగలేకపోతున్నాను. మరి మిమ్మల్ని రమ్మంటే రారు, నేనైతే తినేస్తున్నాను మీ అందరికీ ఊరించుకుంటూ. మరి దీని టేస్ట్ అయితే ఎలా ఉందో నాకైతే హడావుడిగానే ఉంది. చూసారా, కాయలు కూడానండి చాలా నీట్గా అయితే ఉన్నాయి. మనం చూస్తే మాత్రం భలే ఉందండి టేస్ట్ అయితేని. పండు కూడా చాలా కలర్ అయితే వచ్చింది, చాలా ఎరుపుగా కూడా ఉందండి లోపల పండు. సూపర్ కదా. మేము ముగ్గురు ఫ్రెండ్స్ అయితే తీసుకున్నామండి, వాటాకైతే ఇన్ని వచ్చాయి. చూసారు కదా, టేస్ట్ అయితే చూశాను కదండి. ఇప్పుడు మనం బుక్ చేసుకుందాము, ఎన్ని కావాలంటే అన్ని ధైర్యంగా చేసుకుందాము. నేనైతే మనీ చేస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మామిడి పళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఈ వీడియోని పంపించండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. బాయ్.